ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పూరి జగన్నాథ రథయాత్ర కాసేపట్లో మొదలవుతుంది. Odisha లో పూరి తీరంలో జరిగే జగన్నాథుని రథయాత్ర అత్యంత వైభవంగా జరగనుంది. భక్తజన ఘోషలో జగన్నాథుడు నందిఘోష రథంపై దర్శనమివ్వనున్నారు. ఇవాళ రేపు రెండు రోజుల పాటు జగన్నాథుని రథయాత్ర వైభవంగా సాగనుంది. ఈ రథయాత్రలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, పలువురు కేంద్ర మంత్రులు, Odisha సీఎం మోహన్ చరణ్ మాఝీ పాల్గొంటారు. రాష్ట్రపతి ముర్ము సుభద్రమ్మ రథాన్ని లాగనున్నారు. జగన్నాథుని రథయాత్రకు భారీగా భక్తులు తరలొచ్చారు. గంట గంటకు భక్తుల రద్దీ పెరిగిపోతోంది. దాదాపుగా పదిహేను లక్షల మంది భక్తులు వస్తారని అంచనా. రథాన్ని లాగే దివ్యక్షణం కోసం భక్తులంతా వేచి చూస్తున్నారు. సింహద్వారం దగ్గర స్వామి కోసం రథాలు వేచి చూస్తున్నాయి. రథయాత్ర నేపథ్యంలో పోలీసులు భారీగా భద్రతా ఏర్పాట్లు చేశారు. పూరిలో ముండ మూడంచెల భద్రత ఏర్పాటైంది. తెల్లవారుజాము నాలుగు గంటలకు రత్న సింహాసనంపై చతుర్ధామూర్తులు కొలువుదీరారు. మధ్యాహ్నం మూడు గంటలకు పూరీరాజు గజపతి దివ్యసింగ్ దేవ్ రథాలపై చెరా పహారా చేస్తారు. నాలుగు గంటలకు రథాలకు సారథులు అశ్వాలు అమర్చి తాళ్లు కడతారు. ఐదు గంటలకు తొలుత బలభద్రుని తాళధ్వజ రథం లాగుతారు. ఆ తర్వాత దేవి సుభద్ర దర్పదళన్, చివరిగా పురుషోత్తముని నందిఘోష రథం తల్లి సన్నిధికి బయలుదేరుతుంది. దేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో రథయాత్రలు జరుగుతూ ఉంటాయి. దీనికి భిన్నమైంది పూరి ఘోషయాత్ర. మిగతా చోట్ల ఉత్సవ విగ్రహాల్ని ఊరేగిస్తారు. పూరిలో దీనికి భిన్నంగా గర్భగుడిలో దారు విగ్రహాలను యాత్రగా తీసుకువెడతారు. ఇక్కడ పన్నెండు నెలల్లో పదమూడు యాత్రలు జరుగుతాయి. ప్రతిరోజు స్వామికి నూట పంతొమ్మిది రకాల సేవలు చేస్తూ ఉంటారు. సాధారణంగా జగన్నాథుని నవ యవ్వన రూపం, నేత్రోత్సవం, రథయాత్ర వేర్వేరు రోజుల్లో జరుగుతూ ఉంటాయి. కానీ ఈ ఏడాది ఈ మూడు ఉత్సవాలు ఒకే రోజు జరగనున్నాయి. దాదాపుగా ఐదు దశాబ్దాల తర్వాత ఈ మూడు ఉత్సవాలు ఒకే ఒకే రోజు నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నవ యవ్వన రూపం, నేత్రోత్సవం, రథయాత్ర ఒకే రోజు చేశారు. ఈ ఏడాది కూడా అదే విధానాన్ని అనుసరించాలంటూ నిర్ణయించింది అధికార యంత్రాంగం. జగన్నాథుని రథయాత్ర ఈ రోజు మొదలై పన్నెండు రోజుల పాటు కొనసాగుతుంది. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి Ten Tv.